Hello, hi, welcome to my channel Pretty Paradise. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈ రోజు అయితే సాటర్డే ఈవినింగ్ బ్లాగ్ మీతో షేర్ చేసుకుంటున్నాను. సో ఈ బ్లాగ్ ఇంకా కంటిన్యూ అవుతూ ఉంటుందిలేండి, ఈ రోజే ఎండ్ చేయను.
నాన్న.
ఎందుకంటే ఇప్పుడు టైం వచ్చేసి ఎయిట్ ఓ క్లాక్ అయిందనమాట. ఇప్పుడు మేమైతే సినిమాకి వెళ్తున్నాము. మా తమ్ముడు వచ్చాడు ఈ రోజు ఆఫ్టర్నూన్, ఇంకా సినిమాకి వెళ్దామని టికెట్స్ బుక్ చేశాడు అనమాట. ఇంకా అందుకే ఇంకా అందుకే సినిమాకి అయితే అందుకే సినిమాకి వెళ్తున్నాము. చేతన్ నేను ఇలా రెడీ అయిపోయాం అనమాట సింపుల్ గా. ఇప్పుడు స్టార్ట్ అవ్వాలి. అండ్ ఈ రోజు సాటర్డే కాబట్టి ఈవినింగ్ మేము కూడా ఏదో టిఫిన్ చేస్తాము. ఇంకా వాడు కూడా టెంపుల్కి వెళ్తున్నాడు, టిఫిన్ చేస్తాడు అనమాట. బయట అలా ఏదన్నా టిఫిన్ చేసేసి ఇంకా సినిమాకి వెళ్దామని ప్లాన్. సో అది. అండ్ ఇక్కడ నుంచి బ్లాగ్ అయితే స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. సో వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరన్నా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సో that నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది, ప్రతి వీడియోని మిస్ అవ్వకుండా చూసేయచ్చు. సో సినిమాకి అయితే మేము వెళ్ళి చాలా రోజులు అయిపోయింది. లాస్ట్ ఇయర్ ఏమో చిరంజీవి మూవీకి వెళ్ళాము, తర్వాత ఏమో భైరవకోనకి వెళ్ళాం, తర్వాత మళ్ళీ ఇదే చాలా గ్యాప్ వచ్చేసింది. ఈ మధ్య మేము ల్యాప్టాప్ లో చూసేస్తున్నాం మూవీస్, అంటే వెళ్ళడానికి అంత ఇంట్రెస్ట్ రావట్లేదు. ఇంకా మా తమ్ముడు వెళ్దాం అన్నాడు కాబట్టి ఇప్పుడు ఇంకా స్టార్ట్ అవుతున్నాము. సో ఇక్కడ నుంచి బ్లాగ్ అయితే కంటిన్యూ చేసేస్తాను, చూసేయండి. బాయ్ చెప్పు.
Bye.
Bye Bye Bhargav ఎక్కడికి వెళ్తున్నాడు?
Bye. Bye. Bago. Mama.
Cinema.
Shima.
ఎక్కడికి?
Shima.
Cinema. ఎక్కడికి?
Shima.
ఎవరెవరు?
Bago.
Bhargav, మామ.
Mama kami.
మామ వస్తాడులే. మామ, నాన్న, అమ్మ.
Mama. Nana. Amma.
ఎక్కడికి వెళ్తున్నారు?
Shima.
Bye అను.
Bye.
So ఇప్పుడు టైం అయితే ఎయిట్ ఓ క్లాక్ అయిందండి. మేము అప్పటికప్పుడే ప్లాన్ చేసుకున్నాం అనమాట మూవీకి వెళ్దామని. లాస్ట్ టైం అనుకున్నాం కానీ ఇంకా కుదరలేదు, ఈసారి వెళ్ళొద్దాంలే అనుకున్నాం. యాక్చువల్గా ఈ మధ్య సినిమాలు ఏమొస్తున్నాయి ఏం వెళ్తున్నాయి కూడా నాకేం అర్థం కావట్లేదు. ప్రతిదీ ఓటీటీలో రిలీజ్ అయిపోతుంది, ప్రతిదీ మన ల్యాప్టాప్లో అవైలబుల్ అయిపోతుంది. ఇంకెందుకులే అన్నట్టుగా మేమైతే మూవీస్కి వెళ్ళడం చాలా తగ్గించేసాం. ఎప్పుడో అరాకొరాగా వెళ్తున్నాం అంతే. అది కూడా మా తమ్ముడు వస్తేనే వెళ్తాము. ఇంతకుముందైనా మా తమ్ముడు వచ్చినప్పుడే వెళ్ళేవాళ్ళము. ఈ మధ్య ఏంటంటే ఇంకా ఇలా చూసేయడం వల్ల సగం ఇంట్రెస్ట్ ఉండట్లేదు అనమాట థియేటర్కి వెళ్ళి మూవీ చూడడం మీద. ఇంకా అందుకనే కొంత వెళ్ళట్లేదు. ఈరోజు ఇంకా మా తమ్ముడు వెళ్దాము చాలా రోజులు అయింది కదా అన్నాడని చెప్పేసి ఇంకా వెళ్దామని స్టార్ట్ అయ్యాము. అండ్ ఇంకా ఏదో ఒక టిఫిన్ చేసేసి వెళ్దాం కదా అన్నట్టుగా అజంతా క్యాంటీన్కి అయితే వచ్చామన్నమాట. సో టిఫిన్ అంటే మ్యాక్సిమం ఇక్కడికే వస్తామని ఎన్నోసార్లు చెప్పా కదా మీతో. సో నాకు ఇక్కడే నచ్చుతుంది, అందుకే ఇంక ఇక్కడికే వచ్చామన్నమాట. ఇంకా ముగ్గురం టిఫిన్ చేయడమే కదా అన్నట్టుగా వచ్చేసాము. ఇంకా టిఫిన్ చేద్దామని చెప్పేసి మా హస్బెండ్ ఆర్డర్ అవి చెప్తున్నారనమాట. కూర్చున్నాం మేమైతే. చేతన అయితే తెలిసిందే కదా, కిందకి దిగుతా అటు వెళ్తా అని చెప్పేసి అడుగుతూ ఉన్నాడు. అండ్ వాడికి వాళ్ళ మామ ఉంటే చాలన్నమాట, వాడి దగ్గర చక్కగా కూర్చుంటాడు. వాడి దగ్గరే ఉన్నాడు. ఈసారి అయితే టూ డేస్ ఉన్నాడు హేమంత్. ఇంకా వాడు ఉంటే సరిపోతుంది అన్నట్టు ఆ టూ డేస్ వాడి చుట్టూనే తిరిగాడు మామ మామ అనుకుంటూ.
సో ఇంకా మా తమ్ముడైతే పరోటా ఆర్డర్ చేసుకున్నాడు, వాడిదే ఫస్ట్ వచ్చింది. బట్ ఆ పరోటాలో కర్రీ అస్సలు బాగాలేదండి, అసలు తినలేకపోయాడు వాడు, అసలు వేస్ట్ అయిపోయింది అనిపించింది నాకు. అండ్ నేనైతే చపాతీ ఆర్డర్ చేసుకున్నాను అనమాట. చపాతీ ఓకే బాగుంది, ఆ పరోటానే ఏంటో అసలు బాగాలేదు, టేస్ట్ అసలు బాగాలే. పరోటా ఓకే కానీ అసలు కర్రీ అయితే అస్సలు బాగాలేదనమాట. ఇప్పటి వరకు ఎప్పుడు అంత బ్యాడ్ ఎక్స్పీరియన్స్ అవ్వలేదు ఇక్కడ, ఏంటో మరి ఇలా అయింది సార్ అనుకున్నాము. సో ఇంకా వాడు సరిగా తినలేదు. ఇంకా దోశ అవి కూడా ఆర్డర్ చేసుకున్నాంలేండి, మా హస్బెండ్ ఆర్డర్ చేసుకున్న దోశ అయితే. నేనైతే చపాతీ తింటున్నాను. నాకైతే బయటకు వస్తే మ్యాక్సిమం చపాతీయే బెస్ట్ అనిపిస్తుంది. అంటే ఈవినింగ్స్ తింటే, మార్నింగ్ అంటే ఇంక దోశ, మైసూర్ బోండా ఇలాంటివి ఏదైనా ఆర్డర్ చేసుకోవచ్చు కదా. ఇంక ఈవినింగ్ అయితే మ్యాక్సిమం నేను చపాతీ వైపు వెళ్తా. అండ్ ఇంకొకటి ఏంటంటే నేను మా హస్బెండ్ షేర్ చేసుకుంటాం అనమాట. ఆయన కాదు నాకే ఉంటుంది అలవాటు. నాకు ఏంటంటే ఎక్కువ రకాలు టేస్ట్ చేయాలని, బట్ మనకి అన్ని తినే కెపాసిటీ ఉండదన్నమాట. అందుకే ఏం చేస్తానంటే నాకు నచ్చినవి పాపం రెండు ఆర్డర్ చేస్తే మా హస్బెండ్ అందులో షేర్ తీసుకుంటారు.
పిలు మామని పిలు. మామా
గట్టిగా పిలు, వినపట్లేదు.
గట్టిగా పిలు, వినపట్లేదు. ఏడి పిలు, మళ్ళీ పిలు. చూపి మామేడే. మామా పిలు మామా.
గట్టిగా పిలు, గట్టిగా.
మీలో ఎవరికైనా ఈ అలవాటు ఉందా? ఉంటే కమెంట్ చేయండి. ఇంకా అందుకే నేను దోశ చెప్పా, సాంబార్తో దోశ తినడం ఇష్టం అనమాట నాకు. అలానే కంప్లీట్ దోశ తినలేను, చపాతీ తినడం కూడా ఇష్టం, కంప్లీట్ చపాతీ తినలేను. ఆ రెండు షేర్లు చేసుకుంటూ తినడం ఇష్టం అనమాట. అందుకే అలా చేసాము. పాపం మా హస్బెండ్ ఎప్పుడు అలానే బలైపోతుంటారు, ఆయన ఇష్టపడి ఏది ఆర్డర్ చేసుకోరు అనమాట. చెప్పు ఏదో ఒకటి ఏదో ఒకటి తీసుకొస్తా అంటారు అంతే. చెప్పినవి నేను చెప్పినవి రెండు తీసుకొస్తారు. అవే ఎప్పుడనే కాదు ఏదైనా సరే, అది బిర్యానీ దగ్గరైనా కూడా అంతే, పాపం అలానే జరుగుతుంటుంది ఎప్పుడు కూడా. అండ్ ఇంకా అక్కడ టిఫిన్ చేసేసి మేమైతే మాల్కి వచ్చేసాం అనమాట. ఇక్కడే బుక్ చేసుకున్నాం టికెట్స్. ఇంకా మేము వచ్చేసరికి నైనే అయింది. ఇంట్లో మేము కంగారు పడిపోయాం, అసలు టైం అయిపోద్దేమో ఎందుకు హర్రీగా వెళ్ళడం అన్నట్టుగా బయలుదేరిపోయాము. వెళ్ళి మేము టిఫిన్ చేసి వచ్చేసరికి టెన్ టు నైన్ అలా అయిందనమాట టైం ఇక్కడ మాల్కి రీచ్ అయ్యేసరికి. ఇంకెందుకులే అన్నట్టుగా కింద మాల్లో కాసేపు తిరుగుదామని వచ్చాము. అండ్ సెల్లార్లో బైక్స్ అయితే పార్క్ చేస్తామన్నమాట. అక్కడ ఫస్ట్ హేమంత్ వెళ్ళిపోయాడు, వాడు పార్క్ చేసేసి మా హస్బెండ్ టోకెన్స్ అవి తీసుకుంటా అన్నారని ముందు వాడు వెళ్ళి పార్క్ చేసి అక్కడ నించున్నాడు అనమాట స్టెప్స్ దగ్గర. ఈలోగా హేమంత్ కనిపించలేదు చేతన్కి. అస్సలు ఎలా పిలుస్తున్నాడంటే అసలు భలే అనిపించింది నాకైతే. అంటే ఆ పిలవడంలో కూడా ఆ ఫ్రీక్వెన్సీ చూసారా, మనం పెద్దవాళ్ళని పిలుస్తాం కదా, హేమంత్ హేమంత్ అంటే ఎలా ఉంటుంది అలాగా మామా మామా అంట, భలే కామెడీగా అనిపించింది. చాలాసేపు పిలిచాడు, ఇంకా అక్కడే ఉన్నాడని చెప్తే ఇంకా అప్పుడు కూల్ అయ్యాడు అనమాట చూసిన తర్వాత. ఇంకా ఇక్కడికి వచ్చిన తర్వాత ఎలాగో ప్రతిసారి చేతనైతే చక్కగా ఈ కార్ రైడ్ ఎంజాయ్ చేస్తాడు కదా. ఇంకా చాలాసార్లు ఎక్కించాము, వాడికి కూడా ఇష్టమే కదా, కాసేపు అలా కార్లో తిప్పుదాంలే చాలా రోజులు అయిపోయిందిలే అన్నట్టుగా మేము అనుకుని తీసుకొస్తే ఇక్కడ ప్లాన్ అంతా రివర్స్ అయిపోయింది. ఫస్ట్ వాడు ఎక్కాడనమాట. అంతకుముందు పిల్లలు ఎవరు లేరు పెద్దగా, ఖాళీగానే ఉంది. వాడిని ఎక్కిస్తే ఎక్కాడు, వాళ్ళు వెంటనే ఆన్ చేశారు. ఇంకా దానిలో నుంచి స్టార్టింగే సౌండ్ వస్తుంది కదా, ఆ సౌండ్కి ఇంకొకటిసారిగా భయపడిపోయి వద్దు అమ్మ భయం సౌండ్ వద్దు అని చెప్పేసి దిగిపోయాడు.
ఇంకా అసలు ఎలా భయపడ్డాడంటే అంతలా భయపడడం అసలు నేను ఎప్పుడూ చూడలేదు. మళ్ళీ అక్కడి నుంచి కొంచెం దూరం పర్వాలేదు నెక్స్ట్ కార్ ఎక్కిద్దామని చెప్పేసి మేనేజ్ చేసి ఇంకో కార్ ఎక్కించాము. అది కూడా అంతే, అది చూసి అంతే ఇలా భయపడిపోయాడు. ఇంక సర్లే అని చెప్పేసి దించేసాం అనమాట. అప్పటి నుంచి అమ్మ కార్ భయం వద్దు అని చెప్తున్నాడు. ఇంక ఇంత భయపడతాడని నేనైతే అస్సలు అనుకోలేదు. ఎప్పుడూ చాలా ఇష్టంగా ఎక్కుతాడు, రోడ్స్ మీద కార్స్ చూసినా కూడా చాలా ఎక్సైట్ అవుతాడనమాట. కానీ ఏంటో మరి ఈసారి అలా అయిపోయింది. ఇంక మేము రైట్లే అని చెప్పేసి ఇంక దించేసాం అనమాట. వెంటనే వాడిని ఎందుకు ఇబ్బంది పెట్టడం అన్నట్టుగా. సో తర్వాత ఇంకా మాల్ అంతా తిరిగి అన్నీ చూస్తున్నాం అనమాట, కైండ్ ఆఫ్ విండో షాపింగ్ అన్నట్టు. సో ఇంకా ఇక్కడైతే చాలా స్టోర్స్ ఉంటాయి కదా, చూస్తున్నా. నా బర్త్డే కూడా వస్తుంది, జూలై ఫోర్త్ నా బర్త్డే. సో డ్రెస్ ఏమైనా తీసుకుందామా అన్నట్టు చూసా, కానీ మాల్లో రేట్స్ చాలా ఎక్కువ ఉంటాయి కదా, ఇంకెందుకులే అన్నట్టుగా ఇంక నేను లైట్ తీసుకున్నా. అక్కడ ఆకృతిలో కుర్తీ సెట్ ఉంది కదా, అది బాగుందన్నారు మా హస్బెండ్. అది around two thousand two five ఆ రేంజ్కి చెప్తారు. ఎందుకు అంత కాస్ట్ పెట్టి కుర్తీ సెట్ నాకు ఇష్టం లేదు, అందుకే నేను వద్దని చెప్పాను అనమాట. వద్దు బయట తీసుకుంటానులేండి అన్నాను. అలా చూసి ఈలోగా అన్నీ తిరిగేలోగా మూవీకి టైం కూడా అయిపోయింది. ఇంకా మాది స్క్రీన్ వన్ అనమాట. హరం హరం మూవీకి అయితే వచ్చాము. మూవీ అయితే బాగుందండి. చాలా రోజుల తర్వాత రావడం వల్ల తెలియదు కానీ ఏమో ఏ ఎఫెక్ట్ అర్థం కాలేదు, కానీ నాకు మూవీ ఆ యాంబియన్స్ అంతా అలా చూడడం వల్ల ఏంటో బాగా నచ్చింది, మంచిగా పీస్ఫుల్గా అనిపించింది. అండ్ చేతన్ కూడా ఇంటర్వెల్ వరకు మ్యాక్సిమం చూశాడు. భయపడతాడు అనుకున్నాం కానీ ఫస్ట్ లైట్స్ ఆఫ్ చేశాక కాస్త భయపడ్డాడు అనమాట. తర్వాత ఇంకా మామూలుగానే ఇంకా యాక్టివ్ అయిపోయి ఆడుకున్నాడు, చూశాడు, అంతా బాగానే ఉంది. ఇంటర్వెల్ తర్వాత ఇంకా పడుకున్నాడు అనమాట. ఇంటర్వెల్ టైంకి పడుకుని పోయాడు. ఇంకా వచ్చేంత వరకు కూడా ఫుల్ నిద్రలో ఉన్నాడులేండి. చేతన్తో ఏంటంటే ఎక్కడికి వెళ్ళినా పెద్దగా ఇబ్బంది అనిపించదు అనమాట. వాడు పాపం ఆ ఎన్విరాన్మెంట్కి ఫస్ట్లో కొంచెం ఇబ్బంది పడినా ఓ టూ త్రీ మినిట్స్కి అడ్జస్ట్ అయిపోతాడు అనమాట. దానివల్ల ఇంకా ప్రశాంతంగానే ఉంటుంది. ఎక్కడికి వెళ్ళినా కూడా ఏ జర్నీ అయినా ఏదైనా సరే వాడు పాపం వెంటనే మింగిల్ అయిపోతాడు ఆ వాతావరణంతో. నాకు అది బాగా నచ్చుతుంది. అంటే చిన్నప్పటి నుంచి మాతో పాటు అలా తిప్పడం వల్ల ఏంటో మరి రీజన్ తెలియదు కానీ వాడికైతే పాపం అది ఏ ఎన్విరాన్మెంట్ అయినా వెంటనే దానిలోకి మెర్జ్ అయిపోతాడు అనమాట. అండ్ ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అండి. ఇంకా బ్రేక్ఫాస్ట్ అదే ప్రిపేర్ చేస్తున్నాను. ఈరోజు సండే, బట్ మా హస్బెండ్కి వర్కింగ్ డే అనమాట. ఆయన ఇంకా ఎయిట్ థర్టీకి అలా స్కూల్కి వెళ్తా అన్నారు. ఇంక ఈలోగా బ్రేక్ఫాస్ట్ అయితే నేను ప్రిపేర్ చేయడం స్టార్ట్ చేశాను. సో ఈరోజు అయితే కొంచెం పెసరట్టు బ్యాటర్ ఉంది, దాంతో కొంచెం ఉప్మా చేసి పెసరట్టు ఉప్మాలా చేద్దామని అనుకుంటున్నా. మా తమ్ముడు వచ్చాడు కదా, ఏదైనా కొంచెం స్పెషల్గా చేద్దాం అనిపించింది. ఇంకా అందుకే పెసరట్టు ఉప్మా అయితే బాగుంటుంది కదా, మేము కూడా ఎప్పుడో కానీ చేసుకోము అసలు, చాలా రేర్. నార్మల్గా పెసరట్టు వేసేసుకుంటాం కానీ పెసరట్టు ఉప్మా కొంచెం రేర్గానే చేసుకుంటాము. సర్లే వాడు కూడా ఉన్నాడు కదా అని చెప్పేసి ఇంకా చేస్తున్నాను అనమాట. ఇక్కడ ప్యాన్ అయితే గ్రీస్ చేసుకుంటున్నాను. కొంచెం ఆనియన్తో ఆయిల్ వేసి గ్రీస్ చేస్తున్నా. ఇలా అయితే కొంచెం టేస్ట్ బాగుంటాయి. మామూలుగా అయితే అంత ఓపికగా చేయనులేండి, నార్మల్గా వేసేస్తాను. ఈరోజు కొంచెం టైం ఉంది కదా, ఇంకా మా హస్బెండ్ కూడా ఎయిట్ థర్టీకి వెళ్తా అన్నారు. ఇంకా నాకు బాగానే టైం ఉంది, ఇంకా అందుకని స్లోగా వేస్తున్నాను అనమాట. సో దీనిలోకి పల్లీ చట్నీ చేయడానికి పల్లీలు పుట్నాలు అవి వేయించేసుకుని పెట్టేసుకున్నా. నేను చట్నీ చేసేటప్పుడు డ్రై రోస్టే చేస్తానండి, వీలైనంత తక్కువ ఆయిల్ వాడటానికే ట్రై చేస్తాను వంటల్లో. సో ఆయిల్ వాడకుండా వంట ఏదైనా అయిపోద్ది అనుకుంటే అది ఆయిల్ వాడకుండానే చేసేస్తా.
లైక్ తాలింపులేమో నెయ్యితో వేస్తాను మ్యాక్సిమం. ఒక్కొక్కసారి నెయ్యి లేదు అనుకున్నప్పుడు కొంచెం ఆయిల్ వేసి వేస్తాను, లేకపోతే ఇలాంటి చట్నీస్ లాంటివి డ్రై రోస్ట్ చేస్తాను. ఆయిల్ వేయడం అవసరం లేని వాటికల్లా ఆయిల్ లేకుండా చేస్తా. సో ఇలా అయితే పెసరట్టు ఉప్మా రెడీ అయిపోయింది. చిన్న చిన్న పెసరట్లు వేయడం వల్ల పాకెట్స్లా వచ్చాయి కదా, చూడటానికి భలే అనిపించింది అండ్ బాగున్నాయి కూడా తినడానికి. సో ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే చేసి మా హస్బెండ్ స్కూల్కి వెళ్ళిపోయారు. ఇంకా చేతన్కి కూడా బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేయాలి కదా, వాడు పడుకుని లేవలేదనమాట. ఇంకా ఈలోగా నేనైతే ఇంకా వాడి బ్రేక్ఫాస్ట్ పౌడర్ అయిపోయింది, అది చేస్తున్నాను. రోల్డ్ ఓట్స్ ఆల్రెడీ ఆర్డర్ చేసుకున్నప్పుడు మీతో షేర్ చేసుకున్నాను కదండి. అలాగే పూల్ మకానా మొన్న నేను రిలయన్స్కి గ్రాసరీ షాపింగ్కి వెళ్ళినప్పుడు తీసుకొచ్చాను అనమాట. సో ఇవి కూడా ఏం డ్రై రోస్ట్ చేయను, చిన్న బేబీస్ అనుకోండి బాగా డ్రై రోస్ట్ చేసి అప్పుడు మంచిగా మెత్తగా పౌడర్లా చేయాలి. చేతన్ పర్వాలేదు పెద్దోడే కాబట్టి ఇలా చేసినా సరిపోద్ది. నేను రెండు కప్పులు రోల్డ్ ఓట్స్కి రెండు కప్పులు పూల్ మకానా తీసుకుని ఇంకా ఈక్వల్ క్వాంటిటీలోనే మిక్సీ పట్టేస్తాను అనమాట. సో ఇంకా అలా కొంచెం పలుకుండే విధంగా పట్టేస్తే సరిపోద్ది, ఎక్కువగా కూడా ఉంచక్కర్లేదు. అంటే మనం మరీ మెత్తగా చేయాల్సిన అవసరం లేదనమాట. పిల్లలకి ఏంటంటే ఏజ్ పెరిగే కొద్దీ మనం కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా కన్సిస్టెన్సీలు మార్చుకుంటూ రావాలి. బాగా చిన్నప్పుడు ఏంటంటే నేను బాగా మెత్తగా పౌడర్లా చేసేదాన్ని. అండ్ కొంచెం ఎదిగే కొద్దీ వాళ్ళకి కన్సిస్టెన్సీ టెక్స్చర్ అనేది అలవాటు అవుద్ది కదా, అప్పుడు కొంచెం మనం రవ్వ కన్సిస్టెన్సీలోకి వచ్చేలాగా చేసుకుంటూ రావాలన్నమాట. అలా అయితే అన్ని రకాల ఫుడ్స్ అన్ని రకాల కన్సిస్టెన్సీలు అలవాటు అయిపోతాయి. సో అందుకనే అండ్ రైస్ కూడా పెట్టేటప్పుడు ఫస్ట్లో చారన్నంలాగా, తర్వాత మెల్లమెల్లగా కూరన్నంగా తీసుకురావాలన్నమాట. సో ఇది కూడా అంతే, స్లో స్లోగా తీసుకొచ్చాను ఇప్పటికీ. చేతన్, రాత్రి మనం ఎక్కడికి వెళ్ళామే? సినిమాకి వెళ్ళామా? ఎలా ఉంది సినిమా? వావ్! ఇంకా ఎలా ఉంది? వావ్ అన్నట్టుందా? ఎవరెవరు వెళ్ళారు సినిమాకి? ఇట్రా చెప్పు. భార్గవ్, ఇంకా లాక్ అది భార్గవ్ చెప్పు. ఇంకా ఇంకెవరెవరు వెళ్ళారు? భార్గవ్ నాంటీ వెళ్ళారా? భార్గవ్, అమ్మ, జీకార్. జీకార్ భయపడ్డావు కదా రాత్రి, కార్ అంటే భయం వేసిందా నీకు? ఎలా వేసింది భయం? జీకార్ అంటే భయం వేసిందే. అండ్ నేను చేతన్ బ్రేక్ఫాస్ట్ కూడా ప్రిపేర్ చేసేసాను. ఈలోగా చేతన్ కూడా లేచాడనమాట. లేచి ఇంకా వెంటనే అడుగుతుంటే చెప్తున్నాడు. అంటే నైట్ కదా గుర్తుందో లేదో ఒకసారి టెస్ట్ చేద్దాం అన్నట్టుగా నేనే అడిగాను. అడిగితే చెప్పాడనమాట చక్కగా. చేతన్ ఏంటి ఎక్కడికి వెళ్ళామంటే సినిమాకి వెళ్ళామని చెప్తున్నాడు. ఎలా ఉందంటే వావ్ బాగుందంట, భలే చెప్తాడు అసలు వీడు, అసలు ఏది మర్చిపోడండి, నాకు భలే అనిపిస్తుంది. అండ్ ఈ రూబిక్స్ క్యూబ్ అయితే మా హస్బెండ్ది, ఆయన బ్యాగ్లోంచి తీసుకుని వీడు జాతీయం చేసుకున్నాడు అనమాట. వీడు బాగానే తిప్పేస్తున్నాడు. వీడియో తీస్తాను నాన్న తిప్పు అంటే అందులో నిద్రమత్తులో ఉన్నాడేమో సగం అటు ఇటు చూసుకుంటూ ఆటలాడుతున్నాడు అనమాట, తిప్పట్లేదు. మంచిగా అటు ఇటు తిప్పేస్తూ ఆడతాడు. వీడు టాయ్స్ సెక్షన్లో పెట్టేసుకున్నాడు దీన్ని అయితే. అసలు వాడికి ఏదైనా కొత్త వస్తువు దొరికిందనుకోండి అది ఏదన్నది అనవసరం అనమాట. బుక్ అయినా పెన్ అయినా దాచేసుకుని వాడు టాయ్ షెల్ఫ్లో పెట్టేసుకుంటాడు అనమాట. కొత్త కొత్త వస్తువులు అంటే బాగా ఇంట్రెస్ట్ ఎక్కువ. అలాగే ఈ క్యూబ్ని కూడా తీసేసుకున్నాడు. నెక్స్ట్ ఇవి వచ్చేసి ఆల్ఫాబెట్స్ ఉంటాయన్నమాట దీని మీద.
సో ఈ ఫోమ్ షీట్స్లా ఉంటాయి, ఇదంతా పెడితే ఒక చిన్న సైజ్ మ్యాట్ అవుద్ది అనమాట, ఫ్లోర్ మ్యాట్ లాగా. ఇది మా హస్బెండ్ ఎప్పుడో రోడ్ సైడ్ ఎవరో సేల్ చేస్తుంటే, చేతన్ చాలా చిన్నోడు, త్రీ మంత్స్ బేబీ అనుకుంటా, అప్పుడు కొన్ని తీసుకొచ్చారు. అది నేను అప్పుడు ఎందుకు యూజ్ వద్దులే అన్నట్టుగా అలాగా ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా తీసేసి టాయ్స్ ర్యాక్లో పెట్టేసా. మా ఇంటికి ఎవరైనా పిల్లలు వస్తే వాళ్ళు తీసి ఆటలాడేవాళ్ళు. తర్వాత ఇంక ఈ మధ్య చేతన్ స్టార్ట్ చేశాడనమాట. ఈ ఇంకా ఇలా తీసుకొచ్చి అమ్మారా అమ్మారా అని అడుగుతాడు. మార్నింగ్స్ నేను ఖాళీగా ఉన్నప్పుడు కూర్చుని వాడితో ఆడుతూ ఉంటాను. ఈరోజు కొంచెం పీస్ఫుల్గా అలాగా మా తమ్ముడు కూడా ఉన్నాడు కాబట్టి కూర్చుని మాట్లాడుతూ అలా కాసేపు టైం స్పెండ్ చేసాము. ఆ టైంలో వీడికి నేను కాసేపు యాక్టివిటీ లాగా చేయించాను అనమాట. సో ఇక్కడ చూస్తే నేను ఒకసారి స్క్వేర్ లాగా తర్వాత బాక్స్ లాగా చేస్తున్నాను అనమాట. దాన్ని పట్టుకుని వాడు అటు ఇటు తిరుగుతూ చూస్తూ ఉన్నాడు, అదొక కెమెరాలా చూస్తున్నాడు అనమాట. మనం ఏదైనా చేస్తే పిల్లలు చాలా క్రియేటివ్గా వాటి గురించి థింక్ చేస్తూ ఉంటారండి. మనం కొంచెం టైం ఇవ్వాలంతే. అందుకే ఈ మధ్య చేతని యాక్టివ్గా ఉంటున్నాడని నేను మార్నింగ్స్ ఒక గంట ఖచ్చితంగా వాడికి కేటాయిస్తున్నాను అనమాట. అంటే ఓన్లీ ఫ్లాష్ కార్డ్స్ మాత్రమే కాకుండా వాడిని నార్మల్గా కూర్చుని ఏదో ఒకటి ఆడించే విధంగా వాడు ఏదైనా పజిల్స్ కానీ ఏదైనా తీసుకొచ్చి ఇచ్చినా వాటితో ఆడుతూ ఉన్నాను అనమాట. ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి తెస్తాడు. ఈ రోజు అయితే ఇది తీసుకొచ్చి ఆడదామన్నాడు. ఇంకా మిగిలినవి కూడా కొన్ని ఉన్నాయి లోపల, అవన్నీ తీసుకొస్తే అవి ఇవన్నీ పెట్టి కాసేపు ఆటలాడామన్నమాట ఒక వన్ అవర్ వరకు. తర్వాత ఇంక మా తమ్ముడిని ఆడమని చెప్తే వాడు ఆడుతున్నాడు. ఈలోగా నేను కిచెన్లోకి వచ్చి వంట చేస్తున్నాను. సో మాకైతే చికెన్ కర్రీ చేసి వెజిటేబుల్ పులావ్ చేశాను. సో ఇంకా చేతన తినడు కాబట్టి వాడికి వెజిటేబుల్స్ అన్నీ ఏవైతే నేను పులావ్లో వేసానో అవన్నీ వేసి రైస్ లాగా కుక్ చేస్తాను అనమాట. సో ఈరోజు మా స్పెషల్స్ అయితే ఇవి. సో ఇదండి ఇవాళ మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. So thank you thank you for watching.